Hello friends, welcome back to our channel. ఈరోజు హాల్కు అలాగే కిచెన్ బెడ్రూమ్కి టైల్స్ అయిపోతున్నా. నేను ఒకరోజు హాల్కి, తర్వాత బెడ్రూమ్, తర్వాత కిచెన్ వేసాను. కానీ వీడియోలో అయితే మూడు ఒకేసారి అప్లోడ్ చేశాను. నేను ముందుగా మాల్ కలుపుకునే ముందు రోజు అయితే నేను ఇసుక జల్లి పెట్టి ఇసుకలేక నీళ్ళు పోసేసినాను. బాగా అది బాగా తడిపేసినాను ఇసుకని. అలా చేయడం వల్ల పని కొంచెం ఈజీగా, మిక్సింగ్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఎక్కువసేపు తేమ ఉంటుంది, ఆరిపోదు అనమాట. మనము మొత్తం రూమ్ అంతా లెవెల్ చేసుకునేందుకు తేమ అలాగే ఉంటుంది, ఆరిపోకుండా. 2 సార్లు కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత దాన్ని మిక్సింగ్ అయిన తర్వాత ఇలా నీళ్ళు పట్టుకునేసండి. లైట్గా కొట్టుకుంటే చాలు, మరీ ఎక్కువ కొట్టినారంటే ముందే నీళ్ళు కొట్టింటాం కాబట్టి చాలా పురుగు పురుగు అయిపోతుంది. ఎప్పుడు కలిపిన తర్వాత చేతిలోకి ముద్ద ఇట్లా పిడికిలు తీసుకునేస్తే అది ముద్దగా రావాలా, మరీ పురుగు పురుగుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాల. అలా ఉంటే టైల్స్ వేయడానికి మనం లెవెల్ చేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మాల్ అనేది రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనం నాలుగు వైపులా వాటర్ లెవెల్ కట్టుకోవాలా. వాటర్ లెవెల్ కట్టుకున్న తర్వాత ఒక్కొక్క మూలకి మనం కరెక్ట్గా ఎంత వాటం పెట్టాలనేది చూసుకొని మాల్ వేసుకొని లెవెల్ కరెక్ట్గా పెట్టుకోవాలా వాటం అనేది. నేనైతే ఇక్కడ నుంచి ఇక్కడికి కాలించి పెట్టినా, కాలించి కంటే తక్కువ పెట్టినాను. లాంగ్ ఎక్కువగా ఉండడం వల్ల నేను ఒక ఇంచు దాకా వాటం పెట్టినా, ఈశాన్యానికి వాటం పెట్టినాను. ఈశాన్యం అంటే ఇప్పుడు అక్కడ ఉంది కదా, మనకు సూర్యుడికి మన ఎదురుగా, సూర్యుడికి ఎదురుగా నిలబడుకుంటే అదే ఈశాన్యము, లెఫ్ట్ సైడ్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దిక్కులు కరెక్ట్గా తెలుసుకొని నేర్చుకునే వాళ్ళు ఏ దిక్కు ఏదనేసి. తర్వాత నాలుగు వైపులా మనము లెవెల్ కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు లాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి నా దగ్గర అయితే 8 ఫీట్ ఉంది కట్టి బద్ద, కాబట్టి నేను సెంటర్కి వేసుకునేసినాను. చాలామంది 6 ఫీట్ బద్ద వాడుతుంటారు కట్టి, గజం కట్టి అంటారు, బద్ద అంటారు. నేనైతే గజం కట్టి అంటాను. గజం కట్టికి నా దగ్గర 8 ఫీట్ ఉంది, 8.5 ఫీట్ వస్తుంది. అది 6 ఫీట్ అయితే మీకు అందేలాగా పెట్టుకోండి ఒకేసారి. నేను 8 ఫీట్ పెట్టుకున్నాను, ఎందుకంటే కట్టి పొడవుగా ఉంటే కొంచెం కష్టం కానీ లాగేది, కానీ పని అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రెండ్స్, తర్వాత దారం పట్టుకొని కరెక్ట్గా లెవెల్ వేసుకోండి. ఈ లెవెల్ అనేది చాలా ముఖ్యం. మనం ఎక్కువ హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వేసుకోవాలా. దారానికి టచ్ అయ్యి కానట్టుగా వేసుకోవాలా, అప్పుడే లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకుంటే హైట్ ఎక్కువ వేస్తే నీళ్ళు అనేవి నిలిచిపోతాయి, లేదా హైట్ తక్కువ వేస్తే ఎక్కువ డౌన్ అయిపోతుంది ఆ పక్కవి. తర్వాత దాని తర్వాత లైన్ వచ్చి హైట్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలా. తర్వాత అవి రెడీ అయిన తర్వాత మనం దీన్ని పాయ అంటారు. ఆ పక్క ఈ పక్క మా సైడ్ అయితే పాయ అంటారు. పాయకి సిద్ధం చేసుకోవాలా. సిమెంట్ అనేది ఆ పక్క ఈ పక్క వేసుకొని నేనైతే ఎప్పుడు సగానికి సగానికి టైల్స్ వేస్తాను. ఎక్కడి వరకు లెవెల్ చేస్తాను అక్కడి వరకు వేస్తాను. ఎందుకంటే సిమెంట్ అనేది మాలు కొంచెం తడిగా ఉన్నప్పుడే టైల్స్ అనేది పరిచేస్తే బాగా గ్రిప్ దొరుకుతుంది, బాగా పట్టుకుంటాయి. మీరు కూడా ఇలానే వేసి చూడండి, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా తొందరగా పట్టుకునేస్తాయి. మన సిమెంట్ డ్రై అయిన తర్వాత మనము సిమెంట్ పాలు పోస్తే లోపల దిగదు కాబట్టి తడిగా ఉన్నప్పుడే వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం అక్కడ బిల్ల టైల్స్ బిల్ల పెట్టాను, దాన్ని బుల్లు అంటాం మా సైడు. ఆ బుల్లులు అనేటివి ఊడిపోకుండా కరెక్ట్గా దాన్ని దీన్ని కలుపుకుంటూ లెవెల్ చేయాల. కరెక్ట్గా లెవెల్ చేసుకుంటే, ఎంత పర్ఫెక్ట్గా లెవెల్ చేసుకుంటే టైల్స్ అనేవి అంత బాగా కూర్చుంటాయి. ఈ లెవెలే చాలా అన్నిటికంటే ముఖ్యం. నాకైతే నేను ఇప్పుడు వేస్తున్న చోట కింద బెడ్ అయితే సరిగ్గా వేయలేదు. ఒక చోట డౌన్, ఒక చోట హైట్ ఉంది. ఆ పక్క ఈ పక్క ఆ చివర ఈ చివర తగ్గుంది. మధ్యలో చాలా కంకర వేసినారు. సరిగ్గా బేల్దార్లు అనేది ఇక్కడ మేస్త్రీలు సరిగ్గా పని చేయలేదు. కాబట్టి నేను మళ్ళీ కొట్టుకొని వేసుకోవాల్సి వచ్చింది ఈ వీడియో. మధ్యలో చాలా హైట్ వేసేసినారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు టైల్స్ వేసే ముందు రూమ్ అంతా క్లీన్ చేయించుకోండి. ఫస్ట్ ఏ మెటీరియల్ లోపల లేకుండా క్లీన్ చేయించుకొని ఒకసారి బెడ్ అనేది చెక్ చేసుకోండి. తర్వాత మనం పని స్టార్ట్ చేసిన తర్వాత మనం ఏమనుకుంటామంటే కార్నర్స్ చూసుకుంటాం, లెవెల్ కట్టుకొని సరిపోయింది అనుకుంటాం. మధ్యలో కంకర ఏమన్నా ఎక్కువ ఉంటే చాలా కష్టం. నేను వచ్చినప్పుడు అయితే మెటీరియల్ అంతా ఈ రూమ్లోనే ఉంది కాబట్టి లెవెల్ సరిగ్గా చూసుకోలేకపోయినా. నాకైతే ఈ రూమ్ వేసేటప్పుడు చాలా లేట్ అయిపోయింది. కాబట్టి ముందే రూము ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడైనా కంకర అనేది హైట్ ఏమైనా ఉందా, బెడ్ సరిగ్గా వేసినారా లేదా, బెడ్ కంకర అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. లెవెల్ లాగేటప్పుడు ఫ్రెండ్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆ పక్క ఈ పక్క పాయ ఉంటుంది కదా, పాయ అనేది కట్ అవ్వకుండా కరెక్ట్గా గజం కట్టితో లెవెల్ చేసుకుంటారండి. దాన్ని దీన్ని కలుపుకుంటూ లాక్కొని రావాలి, మరి కిందికి కోసేయకూడదు. తర్వాత అలాగే దానిపైన సిమెంట్ నిలబడేటట్లు లెవెల్ చేయకూడదు. కరెక్ట్గా మనము ఆ పక్క ఈ పక్క పాయ లాగాం కదా, దానికి కరెక్ట్గా సరిపోవాలా. కొద్ది కొద్దిగా ఇట్లా లాక్కుంటారండి. ఒక 2 mm సిమెంట్ వదులుకుంటే చాలు, దాన్ని ఇట్లా టైట్గా రావాలి కాబట్టి మళ్ళీ రుద్దుతాం కదా కట్ట అనేది, కాబట్టి కొంచెం గట్టిగా రావాలి కాబట్టి మరి లూజ్ లేకుండా ఇట్లా కొద్ది కొద్దిగా వెనక్కి లాక్కుంటూ కట్టి లాక్కుంటూ రావాలా. టైల్స్ పనిలో మెయిన్ వచ్చి ఫ్లోరింగ్ వచ్చి చాలా ఇంపార్టెంట్. ఇదే ఫ్లోరింగ్ కట్టి లాగడమే. ఇది నేర్చుకుంటే మీరు ఆల్మోస్ట్ పని నేర్చుకునేసినట్లే. మెయిన్ ఇదే, ఇది నేర్చుకుంటే చాలు. మరి ఏదన్నా సొంతంగా బేల్దారి పని మీకు ఇంట్లో ఏదన్నా ఇంటి పని చేసుకోవాలన్నా కూడా, ఏదన్నా floor వేయాలా లేకుంటే ఏదన్నా చేయాలంటే కూడా మీ సొంత పనులు కూడా నేర్చుకోవచ్చు.
లెవెల్ లాగా నేర్చుకుంటే అన్నిటికీ పని. ఫ్రెండ్స్, చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ కొట్టడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొడితే ఇంకా కొంతమందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోకి 500 వ్యూస్ టార్గెట్ ఇస్తున్నాను. మరి చూద్దాం ఎన్ని వ్యూస్ వస్తాయో. 3 డేస్లో 500 వ్యూస్ రావాలనుకుంటున్నాను. నాకు వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఫ్లోరింగ్ అనేది రెడీ చేసిన తర్వాత, లెవెల్ చేసుకున్న తర్వాత ఇలా మూలమట్టాన్ని సెట్ చేసుకోవాలా. ఇక్కడ కార్నర్లో చూసారా గ్యాప్ వచ్చింది. సో అంటే ఇది మూలమట్టానికి రూమ్ లేదనమాట, క్రాస్ ఉంది రూము. కాబట్టి మనము కటింగ్ అనేది చిన్న పీస్ వేస్తే బాగుండదు. కాబట్టి నేనైతే ఆ పక్క కటింగ్ పడుతుంది కాబట్టి నేను దాన్ని ఈ పక్క వేద్దామని కొంచెం 1 ఫీట్కి వదిలేస్తాను. క్రాస్ కటింగ్ వస్తుంది కాబట్టి ఫుల్ పీస్ ఈ పక్క వేసి చిన్న బిట్ అనేది ముందర వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, టైల్స్ పరిచేటప్పుడు మీరు ఆ మూలమట్టాన్ని చూసుకుంటారు కదా, ఆ 2 టైల్స్ అట్లా అలాగే ఉంచేసి మొదటి టైల్ తీసేసి సిమెంట్ పాలు పోసేసి టైల్ పరుచుకుంటూ వచ్చేసేయండి. అలా వేయడం వల్ల లెవెల్ అనేది కరెక్ట్గా జరిగిపోకుండా కరెక్ట్గా అలాగే ఉంటుంది. మనం సిమెంట్ పాలు కలుపుతాం కదా, అది మరీ చిక్కగా లేకుండా మరీ పలుచగా లేకుండా మీడియంగా ఉండాల. మీకు ఇసుకని బట్టి కలుపుకోండి. కొన్ని చోట్ల అయితే చెరువు ఇసుక వాడుతూ ఉంటారు. చెరువు ఇసుక అయితే మ్యాక్సిమం వాడొద్దండి, ఎందుకంటే దాంట్లో మన్ను అనేది ఎక్కువ ఉంటుంది. ఇసుక మంచి క్వాలిటీ ఉంటే టైల్స్ గ్రిప్ అనేది బాగా పట్టుకుంటుంది. ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకుంటే వాళ్ళైతే నిదానంగా మీరు పని ఒక్కొక్కటే చేసుకుంటూ తర్వాత ఇలా ఫ్లోరింగ్ టైల్స్ 2x4 అట్లా వెళ్ళండి. ఒకేసారి వెళ్ళకుండా ఒకసారిగా బాత్రూమ్ టైల్స్ అటు అటు వేసుకోండి, పని తొందరగా నేర్చుకుంటారు. ఎందుకంటే చిన్న టైల్స్ వేయడం నేర్చుకుంటే అలాగే ఎక్స్పీరియన్స్ వస్తుంది. తర్వాత పెద్ద టైల్స్ వేసేదానికి అనుభవం ఉండాలి కొంచెమన్నా. ఒకేసారి వేయాలంటే మీకు సెట్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఫ్లోరింగ్ వేసేటప్పుడు రబ్బర్ సుత్తే వాడుకోండి. చెక్క సుత్తి, కట్టి సుత్తి వాడొద్దండి, టైల్స్ అనేటివి పగిలిపోతాయి. తర్వాత మీరు టైల్స్ అదరగొడతారు కదా, అది ఈక్వల్గా మొదటి లైన్లో ఎలా కొడతారో మిగతాది ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కొట్టినారంటే ఒకటి లెవెల్ అనేది మనకు చెడిపోతుంది, లెవెల్ అనేది పోతుంది. ఇంకోటి ఇలా కొంతమంది చెప్తా ఉంటారు గీతలు గీయకుండా అలాగనే వేస్తే డొల్ల సౌండ్ రాదని. అలా వేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకు గీతలు ఎందుకు పెడతామంటే ఒకటి గ్రిప్ కోసం, ఇంకోటి వచ్చి మనం వండు పోస్తాం కదా సిమెంట్ పాలు అనేది లోపలికి దిగడానికి. సిమెంట్ పాలు అనేది కొంచెమన్నా లోపల దిగితే సిమెంట్ లోపలికి అది గట్టిగా పట్టుకుంటుంది. మనం లోపలికి సిమెంట్ పాలు లోపల దిగకుండా అలాగే పై పైన గీతలు పెట్టకుండా వేసేసినామంటే టైల్ అనేది అలాగే ఊసిపోవచ్చు, ఊడిపోయే అవకాశం కూడా ఉంది.
Fly so high, I'm hypnotized. What's up?
Is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Friends, మనకు గోడ సైడ్లో వచ్చి చిన్న చిన్న బిట్లు పడుతుంటాయి, చిన్న చిన్న పీసులు ఇలా. వాటికి ఒక 2 mm వచ్చి గ్యాప్ వదిలేసాను, ఎందుకంటే సైడ్ కటింగ్ వస్తుంది కాబట్టి. దాలబందరం వచ్చేటప్పుడు అయితే మనం కరెక్ట్గా వేసుకుంటే కూడా సరిపోతుంది. అలా కాకుండా గోడ చివరిలో అయితే ఇలా పీసులు పడేటప్పుడు 2 mm గ్యాప్ వదిలేయండి, ఎందుకంటే గోడలు అనేవి ప్లాస్టింగ్ సరిగ్గా లేదంటే టైల్స్ మనం అదరగొట్టేటప్పుడు పగిలిపోతాయి. ఇంకోటి వచ్చి గ్యాప్ ఎలా కటింగ్ వేస్తాం కాబట్టి కొంచెం గ్యాప్ వదిలి వేసేసేయండి, కరెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ గ్యాప్ పెట్టినారంటే గ్యాప్ గ్యాప్గానే కనిపిస్తుంది, కటింగ్ పెట్టినా కూడా గ్యాప్ కనిపిస్తుంది. కరెక్ట్గా కొలత చూసుకొని 2 mm అయితే వదిలితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు డొల్ల శబ్దం వస్తుంది అని చెప్తా ఉంటారు. అలా ఎందుకు వస్తుందంటే మనం టైల్స్ వేసేటప్పుడు చాలా వరకు ఇంటి ఓనర్లు కానీ తర్వాత ఎవరైనా తెలిసిన వాళ్ళు చూడడానికి అలా ఇలా వచ్చేసి నడుస్తూ ఉంటా వెళ్ళిపోతుంటారు. అదొక కారణం. నడచడం వల్ల టైల్ అనేది అణుగుతుంది. మనకు సెంటర్లో 2x4 అయితే బెండ్లు ఉంటాయి కాబట్టి అలా తొక్కినప్పుడు ఏమవుతుందంటే సిమెంట్ అణిగి మళ్ళీ టైల్ పైకి లేస్తుంది. అలాంటప్పుడు డొల్ల సౌండ్ వస్తుంది. వీలైనంత వరకు ఎవరిని తొక్కకుండా చూడండి, టైల్స్ అనేటివి బాగా సెట్ అయిపోతాయి. ఫ్రెండ్స్, మనం టైల్ ఫిట్ చేసే ముందర ఇలా వండు పోసి తర్వాత గీతలు పెడతాం కదా, గీతలు పెట్టిన తర్వాత సిమెంట్ పొడి అనేది కొద్దిగా చల్లండి. సిమెంట్ పొడి చల్లడం వల్ల ఏమవుతుందంటే టైల్ అనేది తొందరగా దానికి పట్టుకునేస్తుంది, తొందరగా డ్రై అయిపోతుంది, పట్టుకునేస్తుంది. మనం తొక్కినా కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇది మర్చిపోద్దండి. వీలైనంత వరకు 2x2 కానీ 2x4 టైల్స్కి అయితే, మరి పార్కింగ్ టైల్స్కు 1 1 1 into 1కి 16 inches 16 inches 2x2 అట్లా వాటికి 2x2కి అయితే పౌడర్ వేసుకుంటే కూడా బాగుంటుంది. పొడి చల్లుకుంటూ వస్తే పెద్ద టైల్స్కి అయితే పొడి చల్లుకుంటూ వండు పోసి గీతలు పెట్టిన తర్వాత పొడి చల్లండి, తొందరగా ఆరిపోతుంది, తొందరగా గ్రిప్ అనేది పట్టుకునేస్తుంది. మనకు నడిచినా కూడా ప్రాబ్లం అనేది ఉండదు. ఫ్రెండ్స్, రీసెంట్గా మన ఛానల్ వచ్చి 150 సబ్స్క్రైబర్లు రీచ్ అయింది. అందరికీ చాలా చాలా thanks friends. నిజంగా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. కొత్తగా ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి టైల్స్ వేయాలనుకుంటున్నా లేకుంటే ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నా వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు చూస్తారు, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, 2x4 కానీ 2x2, 2x2కి అయితే నాకు తెలిసి బరువులు పెట్టే అవసరం ఉండదు. కొద్దిగా జాయింట్ల దగ్గర ఏదైనా బెండ్లు ఉంటే మనం వెయిట్ పెట్టి, నేనైతే పార్కింగ్ బాక్స్లు అవే పెట్టేశాను. ఇసుక మూటలు పెడతారు, మామూలుగా ఇటుకలు పెడతారు. ఇటుకలు అయితే పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. మరి ఆ వెయిట్కి అయితే టైల్స్ అనేటివి సెట్ అవ్వవు. ఏదైనా ఇట్లా పార్కింగ్ బాక్స్లు అయితే దగ్గర దగ్గర అది ఒక 10 కేజీలు 15 కేజీల పైన ఉంటుంది కాబట్టి మనకు వెయిట్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎందుకంటే పార్కింగ్ అనేది లాస్ట్లో వేస్తాం కాబట్టి నిదానంగా పెట్టాలి ఫ్రెండ్స్ అది కూడా. తర్వాత ఇసుక మూటలు అయితే బాగా సెట్ అయిపోతాయి. ఇసుక మూటలు తక్కువ వేసుకొని ఇసుక వెయిట్ అనేది పెడితే కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ముందుగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు జాయింట్ల దగ్గర కరెక్ట్గా చిన్న పీస్, ఒక టైల్ పీసులు ఉంటాయి కదా మిగిలినటివి, జాయింట్లకి సెంటర్లో పెట్టేసి దానిపైన వెయిట్ అనేది పెట్టండి, బాగా నీట్గా సెట్ అయిపోతాయి. ఫ్రెండ్స్, 2 టైల్స్ అనేది పరిచిన వెంటనే బరువులు అనేది పెట్టుకుంటూ వచ్చేసండి. దానిపైన వెయిట్ అనేది పెట్టుకుంటూ వస్తే బాగా సెట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ముందుగా ఏ ఇల్లు అయినా స్టార్ట్ చేయండి. మొదట హాల్కి వేయండి. హాల్కి వేసిన తర్వాత కిచెన్ ఉంటే కిచెన్కి వేయండి. తర్వాత బెడ్రూమ్స్కి వేయండి. ఎందుకంటే బెడ్రూమ్స్ అనేటివి రాశిమూలలో ఉంటాయి కాబట్టి, నైరుతిలో ఉంటాయి కాబట్టి మనం చివర్లో ఎలా, ఎందుకంటే బెడ్రూమ్ అనేది హైట్ ఉండాల వాస్తుకి, కాబట్టి చివర్లో బెడ్రూమ్ అనేది వేయండి, సరిపోతుంది. అలా కాకుండా స్టెప్ బై స్టెప్ కొన్ని పాత ఇండ్లకైతే స్టెప్ బై స్టెప్ ఉంటాయి, అలా అయితే ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం పైనుంచి ఒకేసారి నైరుతి నుంచి వేసుకుంటూ రావచ్చు. అలా వేస్తే హైట్ అనేది ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇలా హాల్ నుంచి వేసుకుంటూ పెంచుకుంటూ పోవచ్చు హైట్ అనేది. కాబట్టి హాల్లో మొదలు పెట్టండి నేర్చుకునే వాళ్ళు.
I can't see the end, but we'll see it through. Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
Friends, video నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రేపు ఫ్రెండ్స్ ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా టైల్స్ వేసిన దాన్ని వీడియో చేస్తాను. కిచెన్ ప్లాట్ఫామ్ అంటే స్టవ్ పెడతాం కదా, దానికి బీడింగ్ వేస్తాను, ఎడ్జ్ బీడింగ్. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా వేయాలి, మూలమట్టానికి ఎలా సెట్ చేసుకోవాలని. Friends, thank you for watching.